Welcome to bhaktione. నేను మహాలక్ష్మి. మనతో పాటు Astro Numerologist Rehman గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, అసలు మీరు ఏ సంఖ్యాశాస్త్రాల ప్రకారం numerology, astrology చెప్తూ ఉంటారు అసలు?
నేను ఫస్ట్ astrology చార్ట్ చూస్తానమ్మా. astrology లో చాలా చక్కటి విషయాలు వస్తాయి. అన్ని విషయాలు మనిషి గురించి ఏమేమి ఉన్నది, ఆ అబ్బాయి ఏం చదువుకోవాలి, మ్యారేజ్ ఎలా ఉంటుంది, సంతానం ఎలా ఉంటుంది, జాబ్ ఎలా ఉంటుంది, బిజినెస్ ఎలా ఉంటుంది, ఇలాంటి అన్ని విషయాలు చెప్పేది astrology.
సార్.
Numerology వచ్చేటప్పటికి ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, డేట్ని బట్టి, మంత్ని బట్టి, ఇయర్ని బట్టి వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, దానికి తగ్గట్టుగా పేరు పెట్టుకుంటే లైఫ్ అనేది బాగుంటుంది. ఒకవేళ పేరులో ఏదన్నా నెగిటివ్ ఉంటే దానికి నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయమ్మా. ఆ నెగిటివ్ రిజల్ట్స్ లేకుండా డేట్ ఆఫ్ బర్త్కి తగ్గట్టుగా పాజిటివ్ నెంబర్లో మార్చుకోవడానికి numerology ఉపయోగపడుతుంది. అలా నేను చెయ్యి చూస్తాను, ఫేస్ రీడింగ్ చూస్తాను, సిగ్నేచర్ అనాలిసిస్ చేస్తాను, మ్యారేజ్ డేట్ చూస్తాను.
సార్.
అంటే ఇక్కడ ఏమైపోతుందంటే ఎవరైనా numerology చెప్పించుకుందామని ఎవరికి పడితే వాళ్ళకి ఫోన్ చేసి ఓన్లీ ఫోన్ నెంబరు ఏం పెట్టుకోవాలని చెప్పించుకోవటం వలన ఉపయోగం లేదు. జాతకం చూసి, numerology చూసి, పేరు చూసి, ఆ పేరులో కూడా నేను 3 సిస్టమ్స్ చూస్తానమ్మా. పైథాగరస్, చాల్డియన్, అలానే పిరమిడ్ సిస్టమ్ చూస్తాను. చూడటమే కాకుండా ఇంతకుముందు మీ పేరు ఏమున్నది, ఆ పేరులో ఏం నెగిటివ్ ఉన్నదా పాజిటివ్ ఉన్నదా అనే ప్రెడిక్షన్ మీ చేతే చదివిస్తాను మీ ఫోన్లోనే. తర్వాత ఒకవేళ నెగిటివ్ ఉంటే దాన్ని మళ్ళీ పాజిటివ్గా మార్చడమే కదా numerology అంటే.
అవును సార్.
పాజిటివ్గా మార్చినాక అప్పుడు ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి, దాని యొక్క ప్రెడిక్షన్ ఎలా ఉందో కూడా చదివిస్తాను. అప్పుడు ఏంటంటే మీకే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, మీ ఫోన్లోనే మీరు చదువుకోవచ్చు మీ ఫోన్లోనే.
ఎవరికి వాళ్ళు చదువుకోవచ్చు.
ప్లస్ అమెరికా ఎవరి ఫోన్లో వాళ్ళు, అమెరికాలో మీ ఫ్రెండ్స్ ఉంటే ఎమ్మటే ఫోన్ చేస్తే అక్కడ కూడా అదే ప్రెడిక్షన్ ఉంటుంది.
ఎవరి ఫోన్లో వాళ్ళు. అవును.
ఎక్కడ ప్రపంచం అంతా ఒకే, అంటే యూనివర్సల్ ప్రెడిక్షన్ ఇస్తాను నేను. ఆ యూనివర్సల్ ప్రెడిక్షన్ అనేటువంటిది బాగా హెల్ప్ చేస్తుంది. ఇక్కడ కొంతమంది ఏమవుతున్నాయంటే ప్రెడిక్షన్ ఇవ్వలేక, ప్రెడిక్షన్ వాళ్ళ ఫోన్లో చదివించడం చేతకాక అదేం అక్కర్లేదండి బాగానే ఉంటుందండి అంటున్నారు. అలా బాగానే ఉంటుందంటే నమ్మకూడదు. ఏం బాగుంది ఏం బాగాలేదు ఏంటి అనేది మన ఫోన్లో మనం చేసుకుంటే మనకు ఒక కాన్ఫిడెన్స్ ఉండి మనం చెప్పిన విధంగా వర్క్ చేయటం ఇవన్నీ కూడా జరుగుతాయి. ప్లస్ మ్యారిటల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, మ్యారేజ్ ప్రాబ్లం ఉన్నది కదా అని చెప్పి మన కర్మ ఇంతేలే వదిలేయటం కాదు. ఒక మంచి ఒక తండ్రి లాంటి ఒక వ్యక్తిని కలిస్తే ఆ ప్రాబ్లంలో ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటో తెలుసుకొని దానికి తగ్గ రెమెడీస్ చేసి ఆ మ్యారిటల్ ప్రాబ్లం క్లియర్ అయ్యేటట్టు చూస్తారు. కొంతమంది సిగ్నేచర్స్ చేస్తుంటారు. సిగ్నేచర్స్లో నెగిటివ్ నెంబర్స్ ఉంటాయి, నెగిటివ్ స్ట్రోక్స్ ఉంటాయి.
సరే.
ఆ నెగిటివ్ స్ట్రోక్స్ వలన PCOD problems, periodical problems, marital problems ఇలాంటివి వస్తుంటాయి. అలా ఒకసారి కూర్చోబెట్టి అలా కాదమ్మా, ఇగో ఇది ఇది నువ్వు చేస్తున్న తప్పు. ఇప్పుడు సపోజ్ కొంతమంది వెనక్కి రాస్తారు, మనం వెనక్కి నడవం కదా, ముందుకు నడుస్తాం, కానీ వెనక్కి రాస్తుంటారు.
అవును. అవును.
అలా వెనక్కి రాసినప్పుడు మన జీవితం అంతా అలా వెనక్కి పోతూ ఉంటుంది. అవన్నీ తప్పులమ్మా అని చెప్పి చెప్పడం. కొంతమంది పేరు రాసినాక గీత కొట్టి ఏదైతే సిగ్నేచర్ ఉందో దాన్ని కట్ చేస్తారు. అలా కట్ చేసినప్పుడు వాళ్ళకి ఆ పార్ట్లో ఎక్కడైతే కట్ చేశారో ఆ పార్ట్లో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే.
సిగ్నేచర్ అంటే మన హ్యూమన్ బాడీ అనమాట. అవి ఇవన్నీ చెప్పి ఇవన్నీ చూసి చక్కగా కౌన్సిలింగ్ చేసి చేయటం జరుగుతుంది. ఇక్కడ నేను అనేది ఏంటంటే దగ్గరగా ఉన్న వాళ్ళందరూ కూడా నన్ను పర్సనల్గా కలిసి జాగ్రత్తలు తీసుకోండి. ఒకవేళ దూరంగా ఉన్న వాళ్ళు ఎవరైనా వేరే స్టేట్ల వాళ్ళు కానీ వేరే దేశాల్లో ఉండి దూరంగా ఉండి రాలేని వాళ్ళు ఏమన్నా ఉంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏందనేది ఒక పేపర్ మీద రాసుకొని చక్కగా వీడియో కాల్లో మాట్లాడండి.
దూరం.
వీడియో కాల్లో మాట్లాడితే ఒక అటెన్షన్ ఉంటుందమ్మా. మామూలు కాల్లో అంత అటెన్షన్ ఉండదు ఎవరికైనా.
అవును.
అందుకని ఒక వీడియో కాల్లో మీకు క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే వాటన్నిటికీ చక్కగా వివరంగా మీకు ప్రిడిక్షన్ ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ఆ ప్రిడిక్షన్స్ మళ్ళీ మీకు పంపించడం, అవి మీరు చదువుకోవటం, మళ్ళీ అలా కన్వర్జేషన్ కూడా సేమ్ ఎదురుగా ఎలా అయితే కూర్చొని మాట్లాడుకుంటామో అలా వీడియో కాల్ ద్వారా మాట్లాడుకోవటం వల్ల మంచి హెల్ప్ జరగడం జరుగుతుంది.
సార్, అన్నపూర్ణమ్మ పేరు ఉన్న వాళ్ళకి ఎట్లా ఉండబోతోంది ఈ 2024లో?
నేను అనేది ఏంటంటే అమ్మ, పేరులో పాజిటివ్ నెంబర్ ఉంటే జీవితం అంతా పాజిటివ్ జరుగుతుంది. ఇప్పుడు మన సినిమా యాక్టర్ అన్నపూర్ణమ్మ గారే ఉన్నారు.
అవును.
వారి పేరు మొదట ఉమా.
ఓమా, అవును.
అందరూ తేలిగ్గా ఉంటుంది కదా అని ఉమా ఉమా అని రెండు అక్షరాల పేరుతో పిలిచేవాళ్ళు. అప్పుడు వాళ్ళ లైఫ్ యావరేజ్గా ఉండేది, నడిచిపోతూ ఉండేది, అందరిలా మామూలుగా ఉండేది. ఒక సినిమాలో సి నారాయణ రెడ్డి గారు ఈ అమ్మాయికి ఉమా కన్నా కూడా మంచి పేరు పెడదామని అన్నపూర్ణమ్మ అని పేరు పెట్టారంట. అక్కడి నుంచి వారి నోటితో వారే ఇంటర్వ్యూలో చెప్పారు, అక్కడి నుంచి నేను వెనక్కి తిరిగి చూసుకోలేదు, నా లైఫ్ అంతా కూడా చాలా చక్కగా జరుగుతుందని. కారణం ఏంటంటే అందరూ కూడా ఒకసారి మీ ఫోన్లోనే numerology ప్లే స్టోర్లోకి వెళ్ళి numerology క్యాలిక్యులేటర్ డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని అక్కడ పేరు అడుగుతుంది, అన్నపూర్ణమ్మ అని కొడితే అన్నపూర్ణమ్మలో 5 అక్షరాలు ఉన్నాయి.
అవును సార్.
ఇది ఒక మంచి అడ్వాంటేజ్. ఆడపిల్లలకి 3, 5, 7, 9 అక్షరాలు బాగా హెల్ప్ చేస్తాయి. అలా 5 అక్షరాలు రావటం ప్లస్ ఆ పేరులో 46 నంబర్ అని చెప్పి ఒక అద్భుతమైన నంబర్ వచ్చింది. ఆ 46 అనేటువంటి నంబర్ ఎంత గొప్ప నంబర్ అంటే అతి సామాన్యుని మహారాజుని చేస్తుంది. వాళ్ళు ఎంత ఆర్డినరీ ఫ్యామిలీలో పుట్టినా ఎలా ఉన్నా కానీ డెఫినెట్గా బాగా డెవలప్ చేస్తుంది. ఇప్పుడు మేము కూడా numerology ప్రకారం సక్సెస్ అయిన పీపుల్ ఎవరు ఏంటి అని చెప్పి చెక్ చేస్తుంటాం.
సార్.
అలా సక్సెస్ అయిన పేర్లు ఇప్పుడు క్రికెటర్స్ కానీ, ఇప్పుడు టెండూల్కర్ గారు కానీ వీళ్ళందరినీ కూడా చెక్ చేసి ఇలా చేసినప్పుడు ఎక్కువగా ఏదైతే పాజిటివ్ నెంబర్ ఉంటుందో పేరులో 3 సిస్టమ్స్లో కనీసం 2 సిస్టమ్స్లో పాజిటివ్ నెంబర్ ఉండాలి. ఒక సిస్టంలో యావరేజ్ ఉన్న అంటే 3 పాజిటివ్గా ఉంటే బాగుంటుంది, లేదా కనీసం ఒక సిస్టంలో యావరేజ్గా ఉన్న వాళ్ళ లైఫ్ బాగానే ఉంటుంది. అంటే ఈ 3 సిస్టమ్స్లో కూడా నెగిటివ్ నెంబర్ ఉండకూడదు.
ఓకే.
నెగిటివ్ నెంబర్ ఎప్పుడైనా నెగిటివ్ చేసిద్దమ్మా. నెగిటివ్ లేకుండా యావరేజ్ నెంబరు లేదంటే పాజిటివ్గా ఉన్న నెంబరు చేసుకోవడం వల్ల బాగా హెల్ప్ అవుతుంటాయి. కొంచెం కొన్ని నంబర్స్ ఉన్నాయి, ఆ నంబర్స్ హై పీక్ తీసుకెళ్ళిపోతాయి.
కొన్ని నెంబర్స్ ఉన్నాయి, అవి కూడా పైకి తీసుకెళ్ళి పడేస్తాయి ఒకేసారి. 18 నంబర్ అని చెప్పి ఇలా కొన్ని నంబర్లు ఉన్నాయి, పైకి తీసుకెళ్తూ ఉంటాయి. తీసుకెళ్తుంటే అబ్బాయి ఎంత బాగా తీసుకెళ్తానే అనిపిస్తుంది. సౌందర్య గారిని, శ్రీదేవి గారిని, వీళ్ళందరినీ తీసుకెళ్ళి ఒక్కసారి ఢమేలు మని పడేస్తాయి.
అవును.
అదొక ఇబ్బంది. అందుకని ఎప్పుడు కూడా నెగిటివ్ నెంబర్స్ బాగుంది కదా అని చెప్పి కూడా నెగిటివ్ నెంబర్స్ జోలికి వెళ్ళకూడదు.
Okay.
Speed thrills but kills, భలే థ్రిల్లింగ్గా ఉందని చెప్పి మీ ఇష్టం వచ్చినంత స్పీడ్ వెళ్తే ఏదో ఒక టైంలో కిల్ చేస్తుంది.
అవును. అవును.
అందుకని నెగిటివ్ నంబర్స్ లేని పేర్లు పెట్టుకోవాలి. ఇప్పుడు అన్నపూర్ణమ్మ గారి పేరే తీసుకుంటే 46వ నంబర్ అని చెప్పి ఎంత మంచి జీవితంలో ఏమి కావాలన్నా ఇది ఉంది ఇది లేదు అన్నట్టు కాకుండా, అంటే ఒక ఇల్లు లేదంటే కారు లేదా అన్ని ఫెసిలిటీస్ అన్నీ ఉండేటువంటి ఇవ్వటమే కాకుండా మంచి పేరు ప్రతిష్టలు కూడా ఇస్తుంది. ఆమెకి ఎక్కడ కాంట్రవర్సీ లేదు.
అవును.
అలా కాంట్రవర్సీ లేని పేర్లు పెట్టుకోవాలి. అలాంటి నంబర్స్ పెట్టుకోవటం వలన అద్భుతంగా డెవలప్ అవుతారు. అది కూడా మన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం పెట్టుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ ఒకటి ఉంటే ఇంకొక దీనిలో పేరు పెట్టుకుంటే బాగా డిస్టర్బ్ అవుతారు.
ఓకే.
ఆ పేరులో 7 నంబర్ కూడా ఇంకో దానిలో ఉన్నది. ఈ 7 నెంబరు ఆధ్యాత్మిక చింతన.
ఓకే.
అలా చూడంగానే కొంతమందిని అమ్మ అని పిలవాలి, బొద్దుగాను అమ్మవారు లాగా ఉంటారు, చూడంగానే అమ్మ అని పిలవాలనిపిస్తుంది.
అవును.
వీళ్ళందరూ 7 నంబర్ వాళ్ళు. మీకు 16వ నంబర్లో ఎవరైనా పిల్లలు పుడతారు, ఆడపిల్లలు 16 అంటే 1 + 6 7.
ఏడు.
వీళ్ళు జస్ట్ బొద్దుగాను అమ్మవారిలాగా అమ్మవారి రూపంలో ఉంటారు. వాళ్ళని ఏమనాలని కూడా అనిపించింది, ఎప్పుడైనా అమ్మ అమ్మ అని పిలవాలనిపిస్తుంది. అలానే అన్నపూర్ణమ్మ గారిలో 7 నంబర్ ఇంకో నంబర్ ఉండటం వలన ఆమెకి ముందు నుంచి తల్లి క్యారెక్టర్లు అలాంటివి బాగా సెట్ అవ్వటం, బాగా జరగటం జరుగుతుంది.
అవును.
తర్వాత ఆమె ఇంటర్వ్యూలో ఆమె చెప్పడం ఏం జరిగిందంటే, నాకు సాయిబాబా అంటే బాగా ఇష్టం అండి, నేను ఆయన్ని ఒక ఫాదర్ లాగా ట్రీట్ చేసి అన్ని విషయాలు చెప్పుకున్నాను అంటే ఇలా ఆధ్యాత్మిక చింతన కూడా వస్తుంది 7 నంబర్ ఉంటే.
అవును.
ఇలా అన్ని రకాలు చూసుకుంటూ పేర్లు పెట్టాలి. ఏదో ఒక పేరు అని చెప్పి పెట్టకూడదు. అసలు పర్టికులర్గా నేను అనేది ఏంటంటే, ఏ పేరు పెట్టినా ఏం చేసినా దాని యొక్క ప్రిడిక్షన్ చదవకుండా మనం తీసుకోకూడదు. ఒక టీవీ కొనుక్కుంటే దాని మాన్యువల్ తీసుకుంటాం, ఒక ఫోన్ తీసుకుంటే దానికి ఒక మాన్యువల్ ఇస్తారు.
తీసుకోకూడదు.
ఇలా ప్రతి దానికి ఒక మాన్యువల్ ఉంటుంది, ఒక ప్రిడిక్షన్ ఉంటుంది. ఆ ప్రిడిక్షన్ లేకుండా పేర్లు తీసుకుంటే చాలా ఇబ్బందులు పడతాం.
పేర్లు
ఈ ఇప్పుడు సోకాళ్ళు ఇప్పుడున్న న్యూమరాలజిస్టులు ఎవరు కూడా బాగుండిద్ది అని చెప్తారు తప్పితే ప్రిడిక్షన్ ఎవరు. నేను డైరెక్ట్గా ప్రజలకు కూడా చెప్పేస్తున్నా, అయ్యా మీరు numerology క్యాలిక్యులేటర్ డౌన్లోడ్ చేసుకుంటే మీకు పేరు ఏ నెంబర్లో వస్తుందో వస్తుంది, ప్లస్ ఎంఎస్ జైన్ numerology లో మీరు ఆ నంబర్ కొడితే ఆ నంబర్కి ప్రిడిక్షన్ కూడా వస్తుంది. అంటే మమ్మల్ని కలవకుండానే ప్రిడిక్షన్ చూసుకోవచ్చు. చూసుకొని పాజిటివ్ ప్రిడిక్షన్ ఉంటేనేమో హ్యాపీగా మీరు అలా కంటిన్యూ చేయొచ్చు.
ఓకే.
నెగిటివ్ ప్రిడిక్షన్ ఏమైనా ఉంటే ఎవరైనా న్యూమరాలజిస్ట్ని కలిసి ఆ నేమ్ కరెక్ట్ చేసుకొని తర్వాత ఆ నెగిటివ్ ప్రెడిక్షన్ని మళ్ళీ పాజిటివ్గా మార్చుకొని పాజిటివ్ ప్రెడిక్షన్ ఉన్నదా లేదా అని కూడా మళ్ళీ చూసుకొని చేసుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయి. కాబట్టి మనం కలిసేటప్పుడు ఇప్పుడు ఏదో ఒక చిన్న గుడికి వెళ్ళి నా పనులు అవుతాయి, కానీ మనం క్షేత్రానికి వెళ్తాం ఫస్ట్ ప్రిఫరెన్స్.
అవును అవును
ఇప్పుడు సాయిబాబా గారు నాకు నా ఫోటోకి తేడా లేదన్నారు, అట్లానే ఇంట్లో దండం పెట్టుకుంటాం. కానీ అవకాశం దొరికినప్పుడల్లా షిరిడి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తాం.
వెళ్తాం.
ఎందుకని అక్కడ ఆయన నడయాడిన స్థలం కాబట్టి ఆయనకి అక్కడ ఎక్కువ ఇంకా రిజల్ట్స్ ఉంటాయి అనేది ఆశ. అలానే ఏదో ఒక న్యూమరాలజిస్ట్ని కలిసి ఏదో పేరులో కరెక్షన్ చేసుకునే కన్నా బెస్ట్ న్యూమరాలజిస్ట్ని కలవటం వలన మీకు అడ్వాంటేజ్ ఏంటంటే అటు astrology చూస్తాను, ఇటు numerology చూస్తాను, palmistry, graphology, face reading, signature ఇవన్నీ చూడటమే కాకుండా అసలు మీ ప్రాబ్లంకి కావాల్సినటువంటి సొల్యూషన్ తగ్గ కౌన్సిలింగ్ కూడా ఇస్తాను.
Numerology.
ఎందుకని ఒక తండ్రి స్థానంలో ఉన్నాం కాబట్టి ఈ లోపు ఎంతోమందిని చూసి ఎన్నో రకరకాల సమస్యలకి పరిష్కారాలు తెలిపి ఉంటాం కాబట్టి దానికి సొల్యూషన్ కూడా చెప్పి ఆ ప్రాబ్లం నుంచి బయట వేయడం జరుగుతుంది అన్నమాట.
ఓకే, నమస్తే సార్.
నమస్కారం.